Hello everyone, welcome to our YouTube channel friends. అయితే మనం RRB NTPCలో వచ్చిన అర్థమెటిక్ క్వశ్చన్స్, ఓకేనా, అర్థమెటిక్ క్వశ్చన్స్ అనేది మనం డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ అర్థమెటిక్ క్వశ్చన్లో చాలా క్వశ్చన్ న్యూ ప్యాటర్న్స్ కూడా రావడం అనేది జరిగింది. అదేవిధంగా మనం నిన్న ఆల్రెడీ part-1 అనేది వీడియో అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ముఖ్యంగా దీంట్లో ఏం చేసాడంటే మోడల్ వైజ్ డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఈ మోడల్ మీరు నేర్చుకుంటే నెక్స్ట్ ఏ ఎగ్జామ్లో వచ్చిన గ్రూప్ డి కానీ, ALP కానీ, టెక్నీషియన్ కానీ, వీటి అన్నింటిలో కూడా సేమ్ కానీ, అంటే ఇప్పుడు మన ట్రెండ్ని ఫాలో చేయాలి. ఎప్పుడైనా సరే ట్రెండింగ్లో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి ఆ క్వశ్చన్ చూస్తేనే మనకు ఈజీగా అనేది అవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. లేకుంటే వేరే క్వశ్చన్స్ మీరు చూస్తే ఉండదు. అంటే ప్రీవియస్ ఇయర్ ఉన్నాయి కదా, 2016 నుంచి 2022 వరకు, ఇక్కడ నుంచి మీకు దాదాపుగా ఒక 40% క్వశ్చన్స్, అంటే దాదాపుగా మనం ఒక 10 క్వశ్చన్లు, అంటే ఆ మోడల్ని బేస్ చేసుకుని ఒక 10 క్వశ్చన్లు వస్తాయి. ఇంకా మనకు ఇప్పుడు ట్రెండింగ్ చూసుకుంటే అక్కడ ట్రెండింగ్ నుంచి ఒక 10 క్వశ్చన్లు ఈ విధంగా అనేది డిస్ట్రిబ్యూట్ అవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. పాత నుంచి కొత్తగా ఇట్లా డిస్ట్రిబ్యూట్ అయ్యి మొత్తం కూడా మనకు ఫుల్ 100% కవర్ అవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ వీడియోలో చూసుకుంటే ఫ్రెండ్స్, ఎవరైనా part-1 video నా ఛానల్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చూడండి. అదేవిధంగా ఈ వీడియో యొక్క PDF కావాలంటుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి, ఇక్కడ నుంచి మీకు ఈజీగా అనేది అవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే చూడండి, ఈ క్వశ్చన్ అయితే చాలా రిపీటెడ్గా అడిగిండు, మళ్ళీ చాలా షిఫ్ట్లు ఇవ్వడం అనేది జరిగింది. ఇది కొత్త ప్యాటర్న్ అనమాట. చూడండి, when x is added to the each of 22, 26 and 19 and 21, then the numbers so obtain this order are in the proportions, then if 2x is to y and y is to 4x minus 8 అన్నాడు. అంటే x యొక్క వాల్యూ అనేది యాడ్ చేస్తే అంటే మనకు రావాల్సింది ఏంది, y value అనేది రావాలి. అంటే ఫస్ట్ మనం ఎక్స్ని ఎంత వాల్యూని యాడ్ చేయాలనేది మనం ఫస్ట్ చూడాలి. అయితే ఉన్న వాల్యూని రాసుకోండి ఇక్కడ ట్రిక్ ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఎంత రాయాలా, 22 and 26, 19 and 21. ఓకేనా, ఫస్ట్ వీటి మధ్య యొక్క డిఫరెన్స్ అనేది తీయండి. ఈ రెండు రెండు డిజిట్ని తీసుకొని ఫస్ట్ వీటిని డిఫరెంట్ అనేది తీయండి. ఎంత వస్తుంది, 4. అదేవిధంగా 19 అండ్ 21 2, రెండు కూడా పోతాయి కదా, ఇగో 2 టేబుల్స్లో 1 అండ్ 2. ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, మనకు ఎక్స్ వాల్యూ అనేది వస్తుంది. చూడండి ఇక్కడైతే ఫస్ట్ వాల్యూ ఉంది కదా, ఆ ఫస్ట్ వాల్యూని దీంతో గుణించండి, అదేవిధంగా దీన్ని ఫస్ట్ వాల్యూని దీంతో గుణించండి. అయితే మనకు వస్తుంది అన్నమాట, ఫస్ట్ ఎక్స్ వాల్యూ అనేది వస్తుంది. 22 22 minus 38 మనకి ఎక్స్ వాల్యూ వస్తుంది, ఎంత వస్తుంది? ఎక్స్ is equal to, ఓకేనా, ఎక్స్ is equal to ఎంత వస్తుంది చూడండి ఇక్కడ 22 మైనస్ 38 అంటే దాదాపుగా -16 వాల్యూ అనేది వస్తుంది. ఈ -16 ఉన్న వాల్యూని ఇక్కడ ఎక్స్ ప్లేస్లో ప్రతిక్షేపిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా, మనకు వై వాల్యూ అనేది రావడం అనేది జరుగుతుంది. చూడండి 2x by y ఇంతే కదా, y is equal to y by 4x minus 8. ఓకేనా, ఇప్పుడు మల్టిప్లై చేసేయండి, ఇది ఇటు ఇది ఇటు. ఓకేనా, చూడండి మల్టిప్లై, ఇది పైన తీసుకోవాలండి. ఓకేనా, చూడండి 2 మైనస్ 16, ఎక్స్ వాల్యూలో -16 రాయాలి కదా మనం. చూడండి 4 మైనస్ 16 మైనస్ 8. ఓకేనా, is equal to y square వచ్చిందా, వై స్క్వేర్. ఓకే చూడండి y square is equal to మనకేమొచ్చింది ఇక్కడ -32, -32. తర్వాతకి వెళ్ళి చూడండి -32 ఇక్కడ రాస్తాను ఫ్రెండ్స్, ఇక్కడ రాదన్నమాట. ఓకే ట్రై చేస్తాను. -32, 4 ఇంటూ ఎంత 64, 64 మైనస్ 8. ఇక్కడ చూడండి మీరు -32 వచ్చింది కదా. ఇక్కడ చూడండి 4 ఇంటూ -16 ఎంత వస్తుంది, -64, -64 ప్లస్ -8 -72. ఇక్కడ చూడండి -72, -72. ఓకే, అదే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ -32 అనేది రావడం అనేది జరిగింది. ఇక్కడ వేరే తీసుకుంటాను ఇక్కడ. ఓకే, మీకు ఈజీగా అనేది ఒకటి y square is equal to -32 into -32 into -72 కదా, అంటే మా ఇంటూ ఇంటూ పోతుంది ఒకటిన into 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 minus into into minus అంటే ఎంత ప్లస్ వస్తుంది. ఇది ఇక్కడ రాసుకోండి, ఇక్కడ రాస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, y square is equal to 32ని ఏ విధంగా రాసుకోవచ్చు మనం, 4 ఇంటూ 8 రాసుకోవచ్చు, 4 ఇంటూ 8. అదేవిధంగా 72ని 8 ఇంటూ 9 రాసుకోవచ్చు, 8 ఇంటూ 9 రాస్తాను. ఓకే, 8 ఇంటూ 9. ఇక్కడ పెన్ అనేది పారకొస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అందుకని ఈ విధంగా రాస్తున్నా చూడండి. ఓకే, మీకు అర్థమైతే సరిపోతుందని నేను అనుకుంటున్నా. ఇప్పుడు వై స్క్వేర్ అంటే రూట్ పోతుంది కదా మొత్తంలో, ఇప్పుడు రూట్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఏమొస్తుంది, 4 రూట్ అంటే ఇక్కడ 2. అదేవిధంగా ఇక్కడ 88 ఉన్నది, ఇక్కడ రూట్ పోతే ఎంత వస్తుంది మనకు, 18 వస్తుంది. ఇక్కడ నుండి 3 రూట్ 9 రూట్ అంటే ఎంత వస్తుంది మనకు, ఇక్కడ 3 వస్తుంది. అంటే ఎంత వస్తుంది మనకు, 2 into 8 16, 16 plus 3 48. Y is equal to 48. Okay రాయండి friends, y is equal to 48.
ఓకే, ఆన్సర్ అనేది వైది ఎంత వస్తుందంటే మనకు 48. ఈ విధంగా ఆన్సర్ అనేది చేయండి. మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంది, ఈ ఉన్న నంబర్స్ అన్నీ కూడా ఇక్కడ రాసుకోండి. ఓకేనా, ఉన్న నంబర్స్ అన్నీ కూడా ఇక్కడ రాసుకోండి. మధ్యలో first number, first and second నెంబర్కి డిఫరెంట్ తీయండి. డిఫరెంట్ తీసిన తర్వాత అదే వాళ్ళకు మనకు ఎక్స్ వాల్యూ అనేది వస్తుంది. ఎక్స్ వాల్యూ నుంచి ఇప్పుడు ఇచ్చిన దాంట్లో ఇచ్చిన మనకు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇచ్చిన సమీకరణం దాంట్లో ప్రతిక్షేపించాలి. 2x by y is equal to y by 4x minus 8. ఇక్కడ 4 డాట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ is equal అనేది వచ్చింది. అయితే చూడండి, ఇప్పుడు 2xలో మనం -16 అంటే ఇక్కడ మైనస్ ఉన్న ప్లస్, ఇప్పుడు మైనస్ వచ్చింది అనుకో ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చేసరికి అక్కడ ప్లస్ అవుతుంది కాబట్టి మనకు అంతా ఇచ్చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ ప్లస్ వాల్యూ, ఇక్కడ మైనస్ వచ్చినా ప్లస్ వచ్చినా ఒకటే తీసుకున్నా కానీ ఏం కాదు. ఓకేనా, ఒకటే ప్లస్ వాల్యూ తీసుకోవాలా, ఏం కాదులే. ఓకే, ఇక్కడ 2 - 16, ఇక్కడ 4 - 16 క్షమిస్తే మీకు ఎంత కూడా ప్రతిక్షేపిస్తే మీకు y is equal 48 అనేది రావడం జరుగుతుంది. ఇలాంటి క్వశ్చన్స్ అయితే చాలా అడగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఓకే, జాగ్రత్తగా చేయండి మీరు. ఇంకొక క్వశ్చన్ చెప్తాను చూడండి. మొత్తం మనకు ఈచ్ మోడల్ నుంచి ఒక 4 మోడల్స్ 4 క్వశ్చన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ 4 క్వశ్చన్లో మీరు అట్లీస్ట్గా నేను 3 చెప్తాను, మీరు అట్లీస్ట్గా 1 చేయండి. ఓకేనా, దానికి హోంవర్క్ కింద మీరు లెక్క చేయండి. ఇప్పుడు చూసుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి ఏమన్నాడు, when is the x is added to each 20, 34, 11 and 16 the numbers is obtained the order or proportions with the if 3x is to y is equal to y is to 3 2x minus 6 అని చెప్పిండు. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంది, ఏంటంటే ఫస్ట్ ఉన్న నెంబర్ని రాసుకోండి. ఇక్కడ 20, తర్వాత వెళ్ళి 34, 34, తర్వాత 11 అండ్ 16. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంది, వీటి మధ్య ఒక డిఫరెన్స్ అనేది తీసుకోవాలి. 14, తర్వాత వీటి మధ్య కూడా డిఫరెంట్ అనేది చేయాలి. డిఫరెంట్ ఎంత వస్తుంది, డిఫరెంట్ ఎంత 5, 5 కదా, 11 అండ్ 16. ఓకే, 5. చూడండి ఇప్పుడు 14, 10 - 34 అంటే 14, 11 బై 16 అంటే 5. వీటి ఇప్పుడు ఎంత వస్తుంది ఫ్రెండ్స్, వీటి మధ్య డిఫరెంట్ మనకు చూడండి ఇక్కడ డిఫరెంట్ మనకు ఎలాంటిది రాదు కాబట్టి ఇక్కడ డిఫరెంట్ అనేది తీసుకోండి. మీరు డిఫరెంట్ తీసుకుంటే మీకు లాస్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఓకే ఇక్కడ లాస్ట్ క్వశ్చన్ ఇచ్చినాం కదా, ఇక్కడ మళ్ళీ వీటి మధ్య ఒక డిఫరెంట్ అనేది తీయాలి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ వీటి మధ్య ఒక డిఫరెంట్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం అనేది లేదు. 2 - 1 అంటే ఇక్కడ బై రాసుకోవాలి, బైలో 1 అనేది రాసుకోవాలి కాబట్టి ఇక్కడ అంత చేంజెస్ అనేది లేదు. ఇక్కడ మనకి ఎలాంటి వాల్యూ వస్తే అలాంటి వాల్యూ తీసుకోండి. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ తీసుకోండి. ఓకేనా, మైనస్ తీసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనం చూడండి ఇప్పుడు నెక్స్ట్ అంటే చూడండి ఇక్కడ 14 ఉంది కదా ఫ్రెండ్స్, ఈ 14 14 15, సారీ 14 5. ఫస్ట్ మనకి ఏం చేయాల్సింది, ఇక్కడ ఉన్న ఫస్ట్ డిజిట్తోనే దీన్ని బాగా గుణించాలి. ఎంత వస్తుంది? 100. తర్వాత ఇది ఎంత వస్తుంది? 154. 14 1 14, 1 చేతన 14 1 14 అంటే 154 వస్తుంది. మళ్ళీ ఏం చేయాలంటే వీటి మధ్య ఒక డిఫరెన్స్ అనేది తీయాలి. 14 మైనస్ 5 ఎంత వస్తుంది? 14 మైనస్ 5, 14 మైనస్ 5 అంటే ఎంత? 9 కదా. 9 అంటే ఎంత వస్తుంది మనకి ఇక్కడ? 54 మైనస్ 54 అంటే 9, 9 ఇంటూ 6. ఈ విధంగా అనేది చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంది? ఇచ్చిన సమీకరణం దాంట్లో మనం ప్రతిక్షేపించాలి. ఈ విధంగా రాసుకుంటాం. 3x is to y is equal to y by 2x minus 6, 2x minus 6. అయితే ఇక్కడ మనకు వచ్చింది ఏంది? మైనస్ 6. ఇక్కడ ఉన్న వాల్యూ మీరు తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఉన్న వాల్యూని ప్రతిక్షేపించేయండి, ఓకేనా? 3x, 3x అంటే ఎంత వస్తుంది? Minus 18, minus 18, minus 18 by y is equal to ఇక్కడ why 2x అంటే మైనస్ 12 మైనస్ 6 ఎంత వస్తుంది? మైనస్ 18 కదా. చూడండి, y square is equal to minus 18 into minus 18. Okay, minus 18 అంటే ఎంత వస్తుంది మనకు? Y is equal to minus into minus plus 18 into 18 అంటే మనకు వస్తుంది y is equal to 18. Answer ఏమొస్తుంది? 18. 18 is the right answer. ఈ విధంగా అనేది మీరు చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ కూడా సేమ్ టు సేమ్నే ఉంటుంది, ఓకేనా? చూడండి 29, చూడండి 29 31 7 8. ఫస్ట్ మనం చేయాల్సింది వీటి మీద డిఫరెంట్. 29 మైనస్ 31 ఎంత? 2. 7 మైనస్ 8 ఎంత వస్తుంది? 1. అంటే ఇప్పుడు మైనస్ వస్తుంది అంటే మైనస్ ఇక్కడ మైనస్ వచ్చినా ఇక్కడ మైనస్ పోతాయి కదా ఫ్రెండ్. 1:1 వస్తుంది మనకు. మనం చేయాల్సింది నెక్స్ట్ క్వశ్చన్ ఏంది? 29 into 1, 29 into 9 29, 2 into 7 ఎంత వస్తుంది? 27. 2 ఇంటూ 7 అంటే మైనస్ 14. ఓకే, ఇప్పుడు వీటి మధ్య డిఫరెంట్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఎంత మనకు ఎఫెక్ట్ అనేది పడదు. ఎఫెక్ట్ అంటే పడదు అంటే ఇప్పుడు ఏం చేస్తాం మనం? 29 అండ్ 14 అంటే ఇక్కడ మనకు 15 అనేది రావడం అనేది జరుగుతుంది, ఓకేనా? 15. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాల్సింది మనం డైరెక్ట్ దీంట్లో మనం ప్రతిక్షేపిస్తాం. 50 x value is కూడా 15. 15 అంటే ఎంత వస్తుంది ఇక్కడ? 15 into 15 into 5 75. Direct y is equal to చూడండి y by 15 into 2 30, 30 minus 3. చూడండి ఇక్కడ ఎంత వస్తుంది? 75 ఇంటూ 27.
వై స్క్వేర్ కదా, ఇక్కడ వై స్క్వేర్ రాసుకోండి మీరు, వై స్క్వేర్. ఇప్పుడు చూడండి ఇక్కడ 27కి 75కి మీరు చేయండి. 27కి 75కి మీరు దేంట్లో చేస్తే మనకు ఈజీగా వస్తుంది. ఇక్కడ చూడండి 25 into 3, 25 into 3 75 into 3 into 9. ఓకేనా, అయిపోయిందా? వై స్క్వేర్, వై స్క్వేర్ friends ఇది. ఓకే, ఇక్కడ చూడండి మీరు y is equal to 25 square అంటే ఏం వస్తుంది? 5. 3 మైనస్ 3, 3 రెండు త్రీలు ఉన్నాయి కాబట్టి ఒక 3 తీసుకుంటాం రూట్ వచ్చినప్పుడు. 9 ఉంది, 9 యొక్క రూట్ ఎంత? 3. అంటే మనకు ఆన్సర్ ఎంత వస్తుంది? 5 ముళ్ళ 15, 15 ముళ్ళ 45. ఆన్సర్ is 45. ఈ విధంగా అనేది ఆన్సర్ అనేది చేయండి friends. C is the right answer. Okay, next question చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ అనేది మీరు హోంవర్క్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత మనకు ఓకేనా, ఎంతవరకు మీరు మోటివేషన్ చేస్తే ఓకేనా ఫ్రెండ్స్, మోటివేషన్ అంటే ఏం చేయాలి ఫ్రెండ్స్, ఒక ఈ వీడియోకి లైక్ చేయాలి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి కదా ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, మీ దగ్గర ఎన్ని గ్రూప్లు ఉంటే అన్ని గ్రూప్లో మీరు ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా మీరు హెల్ప్ఫుల్ అనేది అవ్వడమే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక వీడియో చేయాలంటే మినిమంగా 3 అవర్స్ పడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, 3 అవర్స్ నుంచి 3 అవర్స్ అయితే ఈజీగా పడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఎడిటింగ్కి దానికి అంతా కూడా మనం క్వశ్చన్స్ చెప్పాలా, మళ్ళీ దానికి ఎట్లా చెప్పాలనేది చూసుకుంటే ఈజీగా 3 అవర్స్ అనేది పడుతుంది ఫ్రెండ్స్ ఒక వీడియో చేయాలంటే. కాబట్టి చాలా టైం అనేది పడుతుంది. మీరు మనకు ఫాలో అయ్యి మీరు ఈజీగా మీరు చేస్తేనే మనకు ఏమైనా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇప్పుడు మీకోసం ఇంత కష్టపడ్డప్పుడు మీరు ఒక షేర్ అండ్ లైక్ కొట్టడానికి ఎందుకు ఫ్రెండ్. ఓకేనా, కాబట్టి మీరు ఈజీగా అనేది చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనం ఇలాంటి క్వశ్చన్ కూడా చాలా అడగడం జరిగింది. The ratio of income of Seema and Darshan is 7:8. అంటే ఇన్కమ్ అన్నాడు. ఇప్పుడు ఇన్కమ్ అంటే ఏంటి ఫ్రెండ్స్? ఇప్పుడు income is equal to expenditure into saving, sorry into అంటున్నా, ప్లస్ సేవింగ్. ఓకేనా, మనకు ఆదాయం అంటారు కదా, ఆదాయం is equal to expenditure అంటే ఖర్చు ప్లస్ పొదుపు, అంతే కదా ఫ్రెండ్స్. ఓకే, కొద్దిగా ఆదాయం తెలుగు వల్ల మన ఏంటి ఎక్స్పెండిచర్ అంటే ఏంది? ఖర్చు, ఖర్చు ప్లస్ పొదుపు, దీన్ని మనం ఆదాయం అని అంటాం. ఓకేనా, ఇప్పుడు ఏం చేసిండు సీమ అండ్ దర్శన్. ఓకేనా, ఇక్కడ సీమ రాసుకోండి, ఇక్కడ తర్వాత వెళ్ళి దర్శన్. ఓకే, ఏం చేసిర్రు వాళ్ళు? ఇవాళ ఇన్కమ్ ఎంత ఉంది? 7x, అదేవిధంగా 8x. వాళ్ళు ఏం సేవ్ ఎంత చేసిర్రు? 15,000 చేసిర్రు. ఏమెంత 15,000 చేసింది.
15,000 సేవ్ చేసారు. తర్వాతకెళ్ళి ఈయన ఏం చేసిండు? 9,000 చేసిండు. తర్వాతకెళ్ళి మళ్ళీ ఎక్స్పెండిచర్ ఎంత వచ్చింది వీళ్ళకు? 11:16. ఇది ఓకే కదా ఫ్రెండ్స్, ఇది మలిపేస్తాను చూడండి, ఓకేనా. ఇప్పుడు ఎట్లా వస్తుందంటే చూడండి, ఇన్కమ్ అన్నాడు మనకు. మనకు ఇన్కమ్ ఏం రావాలి ఇప్పుడు? మనకు ఇన్కమ్ మైనస్, ఓకేనా, ఇన్కమ్ మైనస్ ఎంత సేవింగ్ చేస్తున్నాడు? సేవింగ్, ఓకేనా, సేవింగ్ చేస్తున్నాడు కదా, saving is equal to expenditure. ఇది ఫార్ములా ఫ్రెండ్స్, ఓకేనా. దీన్ని ఈ ఫార్ములానే మనం ఈ విధంగా ఇక్కడ మార్చుకున్నాం అన్నమాట. మన కోసం ఏం అడిగిండు మనకు? ఎక్స్పెండిచర్ అని అడిగిండు. మనకు ఎక్స్పెండిచర్ అడిగిండు కాబట్టి ఇక్కడ మనం ఎక్స్పెండిచర్ని మనం ఫాలో అయినాం, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఏ విధంగా రాసుకోవచ్చు మనం దీన్ని 7x minus 15,000, okay, 15,000 by ఎంత? 8x minus 19,000. Okay, sorry, 19,000 కాదు ఫ్రెండ్స్, 9,000. Okay, 9,000 is equal to expenditure ఏమి ఇచ్చిండు? ఇదే ఫ్రెండ్స్, మనకి ఇది మొత్తం ఇన్కమ్ 7x అనేది మొత్తం ఇన్కమ్. మనం సేవింగ్ చేసింది ఏంది? ఇది సేవింగ్ 15,000 సేవింగ్ చేసిండు. అంటే మనకు ఎక్స్పెండిచర్ రావాలంటే ఏంది? సేవింగ్ నుంచి ఎక్స్పెండిచర్ చేస్తే, సారీ, మనకు ఇన్కమ్ నుంచి సేవింగ్ని తీసేస్తేనే మనకు ఎక్స్పెండిచర్ అనేది వస్తుంది. అయితే మనం ఎక్స్ ఉన్న వాల్యూ కనుక్కుంటే ఇక్కడ నుంచి మైనస్ తీసుకుంటే కదా మనకు వచ్చిన ఎక్స్పెండిచర్ కూడా ఇద్దరిది కూడా ఎక్స్పెండిచర్, ఇద్దరిది ఎక్స్పెండిచర్ అడగడం అని జరిగింది. మనకు టోటల్ ఎక్స్పెండిచర్ ఇద్దరిది కూడా మనకు సీమ అండర్సన్ ఎక్స్పెండిచర్ అనేది రావడం అని జరుగుతుంది. ఇక్కడ ఎక్స్పెండిచర్ ఏమి ఇచ్చిండు? 11x 16. ఇప్పుడు డైరెక్ట్ చేస్తాం, ఓకేనా. 16 ఆరుల 96, 16 గోల్ 16 ఆరుల 96, 16 గోళ్ళ 112 కదా. 112x, 112x minus, ఓకేనా, మైనస్ ఎంత వస్తుంది? 15,000 ఇంటూ 10 అంటే ఎంత వస్తుంది? 15,000 ఇంటూ 10 అంటే 1.5 లక్ష. 1.5 లక్ష అంటే 15,000 ఇంటూ 6 అంటే ఎంత? 90,000, ఓకేనా. 15 ఇంటూ 6 అంటే 9 అంటే 90,000. 1.5 లక్ష ప్లస్ 90,000 ఎంత? 2,40,000, 2,40,000. ఓకే, is equal to చూడండి 11 ఇంటూ 8 ఎంత? 88, 88. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రాసుకోవడానికి రావట్లేదు కొద్దిగా. 88x, ఓకేనా, మైనస్ 11 ఇంటూ 9 అంటే ఎంత? 99,000, 99,000. కొద్దిగా ఈ విధంగా వస్తుంది, కొద్దిగా ఏమనుకోమాకండి. అంటే ఈ పెన్ అనేది దీనికి ఇప్పుడు ఇంతనే సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్, ఇంకా మిగతా స్క్రీన్కి సపోర్ట్ చేయట్లేదు. చూడండి ఇప్పుడు 88 కదా, ఇది 88, ఓకేనా, మీరు కన్ఫ్యూజ్ కాకండి, ఇది 88 అన్నమాట. ఓకే, ఈ విధంగా పడ్డది 818 అని 88x. ఇది 88xని ఇటు తీసుకురండి, ఓకేనా. 88xని ఇటు తీసుకురండి. 1112 మైనస్ 88x ఎంత వస్తుంది మనకు? దాదాపుగా చూసుకోండి, 88 అంటే 2 తీసుకుంటే 90 వస్తుంది మనకు. 90, 90 అంటే 2 తీసుకుంటే 90, 90 నుంచి 112కి వెళ్ళండి అంటే 112, 90 ప్లస్ 10 ప్లస్ 10 అంటే 110, 110 ప్లస్ 2 అంటే 22, 22 ప్లస్ ఇది 2 అంటే మనకు ఎంత వస్తుంది? 24. Okay, 24x.
24x is equal to తర్వాతకి ఏమొస్తుంది మాకు? 2,40,000 ఉన్నాయి. 2 పైసలు అనుకోండి ఫ్రెండ్స్. ఓకే, 2,40,000 is money. ఇప్పుడు నీ దగ్గర 2,40,000 ఉన్నాయి. ఓకేనా? నీ దగ్గర నుంచి నాకు ఇచ్చిన 2,40,000 నుంచి నువ్వు నాకు ఇవ్వాల్సింది ఎంత అయింది? 99,000. నీ దగ్గర 2,40,000 నుంచి నువ్వు 99,000 తీసుకుంటే ఎంత వస్తుంది? ఈ 40,000 పోతే ఈజీగా. ఓకేనా? 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల నుంచి ఒకటే వేలు నువ్వు పక్కకు తీయాలంటే ఎంత వస్తుంది? 2,41,000 కదా. 2,41,000, సారీ 1,41,000 నీ దగ్గర ఇంకా ఉంటాయి. నాకు 99,000 నువ్వు ఇస్తే నీ దగ్గర ఉండాల్సింది ఎంత? ఇంకా 1,41,000. ఓకే, 1,41,000 అంతే కదా. 1,41,000 చూడండి ఫ్రెండ్స్, 1,41,000. ఓకే, ఇప్పుడు చూడండి 0 ఉంది. ఇది ఏ నంబరు? Even number. Even నెంబర్తోనే కొట్టేయండి. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు 4తోనే కొట్టేయండి. ఓకేనా? 4 4 ఎంత? 4 6 4 3 12 కదా. తర్వాతకి వెళ్ళి మళ్ళీ చూసుకుంటే 12 అంటే ఇక్కడ ఎంత వస్తుంది? 2 మిగులుతుంది. 4 4 5 20. మళ్ళీ ఎంత మిగులుతుంది? ఇక్కడ 8 మిగులుతుంది, ఇక్కడ 10 మిగులుతుంది. 4 2 8, ఇంకా మళ్ళీ 5 అండ్ ఇక్కడ 0. ఓకే, అంతే కదా. 4 2 8, ఇంకా 2 మిగులుతుంది. 4 5 20, 0కి 0. తర్వాత ఇక్కడ చూడండి మీరు, ఇంకా దీన్ని 3తోనే డివైడ్ చేసిండి. 3 3 2 జా 3 1 జా 3. ఓకేనా? 3 1 జా 3 3 చూడండి, 3 1 జా 3 3 5 జా 15. ఓకే, రావట్లేదు కదా ఫ్రెండ్స్ ఇది. 3 1 జా 3, 6 5 30, 6 4 42, 6 8 48. చూడండి కొద్దిగా 3 2 టైమ్స్ 3 1 జా 3, 6 4 24. చూడండి ఇగో 3 ఎక్కం 3, ఓకే, 3 ఎక్కం 3. తర్వాతకి వెళ్ళి 5 ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ 5 అంటే 3 ఎక్కం 3, ఇంకా ఎంత మిగులుతుంది ఇక్కడ? 2, 3 ఏళ్ళ 21 అంటే మళ్ళీ ఇక్కడ 3 5 15, ఇక్కడ 0. ఇప్పుడు 2 ఉంది కదా, ఈ 2ని క్యాన్సిల్ చేయండి. 2 5 10, 2 5 10 7 కదా ఫ్రెండ్. 2 5 10, 2 5 16, 216 ప్లస్ ఇది 5, 2 7 14, 2 5 10 అంటే 5875 అనేది ఎక్స్ వాల్యూ వచ్చింది మనకు. ఎక్స్ వాల్యూ ఎంత? 5875, 5875. ఇక్కడ మీరు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? 5875ని 7తోని మల్టిప్లై చేయండి. మనకు వచ్చింది ఏంది చూడండి, 7x minus 15,000, 7x minus 15,000, 7x minus 15,000.
తర్వాత ఏమన్నాడు మనకు, ఇది ఎంత 8x minus 9,000, 8x minus చూడండి ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, 8x minus ఎంత 9,000 అంతే కదా, 9,000. చూడండి ఇప్పుడు మన ఎక్స్ వాల్యూ దగ్గర 5875 మనకు ప్రతిక్షేపిస్తే మనకు వాళ్ళకు ఉన్న ఎంత ఎక్స్పెండిచర్ అనేది మనకు ఈజీగా రావడం అనేది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు 5875 కదా, ఇదంతా 5875. ఓకే, 5875 చూడండి, 5875. ఇక్కడ 8 7తోనే చేసేయండి. ఓకేనా, 7తోనే మల్టిప్లై చేసేయండి. ఎంత వస్తుంది? 7 5 35, 3 7 49, 52. కొద్దిగా క్యాలిక్యులేషన్ అనేది స్పీడ్ ఉండాలి ఫ్రెండ్స్. 756 ప్లస్ 5 61. ఓకేనా, 61. 7 5 35, 35 ప్లస్ 6 41, 41,000. 41,000 నుంచి 15,000 తీసేయండి. ఇక్కడ 40,001 నుంచి 15,000 అనేది తీసేయండి. ఎంత వస్తుంది మనకు? 5. అంటే ఇది మనకు ఫస్ట్ ఉన్న వాల్యూ ఎంత వస్తుంది? ఎవరిది ఇది? వాళ్ళు ఎక్స్పెండ్ చేసింది సీమది. ఇది ఎవరిది అంటే సీమది. ఓకేనా, ఇది సీమది, ఇది సీమ. ఎంత వస్తుంది ఇప్పుడు? 5 2 1 ఎంత వస్తుంది? 12. అంటే 11 మైనస్ 6 అంటే 6, 4 3 మైనస్ 2, 3 మైనస్ 2 ఎంత? 3 మైనస్ 1 2, 26,000 కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకు వచ్చింది ఎంత? 41,125 వచ్చింది. మనకు మొత్తం ఎంత రావాలి ఇప్పుడు? మళ్ళీ 8 టైమ్స్ కదా, 5875 రాసుకోండి. ఇక్కడ 5875 0, ఇది 8 వాల్యూ అన్నమాట. 0 9 9 6 4. ఇది మనకు ఇది సీమది అయినప్పుడు ఇది డి మీద ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వాల్యూ అన్నమాట. 9,000 తీసేయండి. ఇక్కడ నుంచి మీరు 9,000 అనేది తీసేయండి. ఎంత వస్తుంది? 0 9 9, ఓకే, 0 9 9 16 అంటే 7 వస్తుంది ఇక్కడ. 16 అంటే ఇక్కడ 3, 37,000 ప్లస్ 26,000 1 2 5. చూడండి, 5 1 9 10 11 1 7 7 14 1 6, 61,000. ఇది చూడండి, లాస్ట్ డిజిట్ ఉన్నది అది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, 64,125, 64,125 అనేది రావడం జరిగింది. మనకు రాలేదు కదా ఫ్రెండ్స్ ఇది 61,000 9, ఓకే 5 బరాబర్ చేసినాం కదా మనం. 5 2 చూడండి 10, ఓకే ఇక్కడ పోయింది చూడండి. ఇక్కడ 5 ప్లస్ 10, ఇక్కడ చేతన ఒకటి వస్తుంది, ఇక్కడ 0, ఓకేనా, ఇక్కడ 0, ఇది పోయింది ఫ్రెండ్స్. అందుకని ఇక్కడ మనకు 2 రావాలి. ఇది ఇక్కడ ప్లస్ 1 అయింది కాబట్టి ఇక్కడ 0, ఓకేనా. ఇక్కడ 0 అంటే మనకు ఎంత వస్తుంది, ఇక్కడ ఇది కూడా 0, ఇది 0, ఇది 8. ఇప్పుడు చేసుకోండి, ఓకేనా. 5కి 5, 2కి 2, ఇక్కడ 1కి 1, 8 ప్లస్ 6 14, 14 ప్లస్ 1 6, ఓకేనా. 6 4 1 2 5. ఓకే ఫ్రెండ్స్, 4 6. అయితే కొద్దిగా మిస్టేక్ అయినా కానీ మనకు ఆన్సర్ అనేది పోతుంది, ఓకేనా. ఓకే, ఆన్సర్ అనేది పోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. క్వశ్చన్ అనేది చాలా లెంత్గా ఉంది కదా, చూడండి వీడియో కూడా చాలా లెంత్గా అవడం అనేది జరుగుతుంది. ఈ క్వశ్చన్ చూడండి, ఇన్కమ్ అండ్ క్వశ్చన్ కూడా లెంత్గా ఉంటుంది, ఓకేనా. చూడండి, అంటే మొత్తం మనకు ఉండాల్సింది ఏంటంటే, ఇప్పుడు మొత్తం కూడా మనకు ఉండాల్సింది ఏంటి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చేయాల్సింది మనకు ఎంత అంటే అంత స్పీడ్ పెంచుకోవాలి, ఓకేనా. క్యాలిక్యులేషన్ స్పీడ్ అనేది పెంచుకోవాలి. స్పీడ్ అనేది పెంచుకుంటేనే మనకు ఈజీగా అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ క్వశ్చన్ కూడా సేమ్నే ఉంది, ఓకేనా. చూడండి, ఈ క్వశ్చన్ కూడా సేమే ఉంది. అయితే ఈ క్వశ్చన్ చూడండి ఫస్ట్, ఓకేనా. ఈ 2 మోడల్స్ మనం చెప్పుకుందాం, ఇంకా నెక్స్ట్ అంటే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. క్వశ్చన్ అనేది మీరు హోంవర్క్ తీసుకోండి, ఓకేనా. ఒకటి నేను చెప్పినా కదా, ఇంకొకటి మీరు చేయండి, ఓకేనా. ఇది హోంవర్క్ క్వశ్చన్, మీరు ఆన్సర్ అనేది చేయండి. ఈ క్వశ్చన్ చూడండి, ఈ క్వశ్చన్ చెప్పిద్దాం చూడండి. The cost of 5 shirts and 7 trousers అంటే ఏమన్నాడు, షర్ట్స్ అండ్ ట్రౌజర్స్ ఎంత ఉంది, 7, 5 షర్ట్స్ ఉన్నాయి అండ్ 7 ట్రౌజర్స్ ఉన్నాయి. టుగెదర్ వాళ్ళది ఎంత ప్రైస్ ఉందంటే టుగెదర్ అంటే 6150. అంటే చూడండి ఇక్కడ 5x plus 7x is equal to 6150, ఓకేనా. ఈ విధంగా అనేది వాల్యూ అనేది ఉండేది. అంటే మనకు ఎక్స్ వాల్యూ 5x అని, ఇది 7x అని అనుకోండి. తర్వాతకి మనకు ఏమన్నాడు, ఈ రెండింటి యొక్క వాల్యూ అనేది 6150 అయితే and the cost of 3 shirts is equal to the cost of 4 trouser అని అంటారు. 3 shirts is equal to, ఓకేనా, 3 shirts is equal to 4 trouser అని చెప్పిండు. అయితే మనకు షర్ట్స్ అండ్ ట్రౌజర్ యొక్క నిష్పత్తి ఏమొస్తుంది, 4:3, 4:3, ఓకేనా. 4:3 అని ఇవ్వడమే జరిగింది. అయితే ఏమన్నాడు ఇక్కడ, what is the cost of 2 shirts and 2 trouser అని చెప్పిండు. What is the cost of 2 trousers and 2 shirts అని చెప్పడం అనేది జరిగింది. అయితే మనకు ఇప్పుడు 4:3 ఉంది కదా, ఇక్కడ మనకు ఎక్స్, ఇప్పుడు ఎస్ వాల్యూ దగ్గర ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక ఎస్ యొక్క వాల్యూ ఎంత, ఇక్కడ 4 ఇంటూ అంటే 20x plus ఈ 21x is equal to 6150. ఇక్కడ 6150 అని రాసుకోండి. ఓకేనా? తర్వాత ఎంత వస్తుంది మనకు? 41x, 20x plus 21x అయితే ఎంత వస్తుంది? 41x. Okay, 41x అనేది రావడం అనేది జరుగుతుంది ఇక్కడ మనకు. 41x plus is equal to 6150, 6150. 41 times కొట్టుకోండి. ఓకేనా? 41 టైమ్స్ వస్తుంది. 41 is 40. ఓకేనా? 41 అంటే ఇంకా ఎంత వస్తుంది ఇక్కడ? అంటే 20 మిగులుతుంది. 20 అంటే 205 అంటే 5 టైమ్స్ పోతుంది. చూడండి, 150 అంటే 1 part is equal to 150. అయితే ఇక్కడ మనకి ఎన్ని ఉన్నాయి సెట్స్? 4 పార్ట్స్ ఉన్నాయి. ఇక్కడ 4 పార్ట్స్ అంటే 600, ఒక సెట్ 600. ఇక్కడ ట్రౌజర్స్ ఎంత ఉంది? 3 పార్ట్స్ ఉన్నాయి. 3 పార్ట్స్ అంటే 450. మనకు ఆన్సర్ ఏం అడిగిండు? 2 షర్ట్స్ అండ్ 2 ట్రౌజర్స్ అన్నాడు. అంటే 2 షర్ట్స్ యొక్క ఎంత వాల్యూ? ఒక షర్ట్ యొక్క వాల్యూ 600 ప్లస్ చూడండి, ప్లస్ 2 2 ఇంటూ 450, 450 కదా. ఓకే, అయితే ఎంత వస్తుంది మనకు ఇక్కడ? 1200 ప్లస్ 950, 900. 1200 ప్లస్ 900 ఎంత వస్తుంది? అంతే కదా ఫ్రెండ్స్. ఓకే, 2 ఇంటూ 2 600, 1200. 1200 అంటే 1200 ప్లస్ 900 అంటే 2100. 2100 is the right answer. ఈ విధంగా అనేది చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్లో చాలా ఇవ్వడం అనేది జరిగింది. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐలో చాలా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్పిఎఫ్ ఎన్టీపీసీ, సారీ, ఆర్పిలో అడిగిన క్వశ్చన్ కూడా ఎన్టీపీసీలో అడగడం జరిగింది. అయితే మనకు ట్రెండింగ్ క్వశ్చన్స్ అనేది చూడాలి మనం. ఫస్ట్ ట్రెండింగ్ క్వశ్చన్ చూస్తేనే మీకు ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సబ్స్క్రైబ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఎవరైనా షేర్ చేయకుండా కానీ షేర్ అనేది చేయండి ఖచ్చితంగా. Thank you for everyone friends. Have a nice day friends.